ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీకు మంచి శుభవార్త అందుతుంది. మీరు పేదవారు అని మిమ్మల్ని వదిలి వెళ్ళినటువంటి ఒక స్త్రీ మరియు మీ బంధుమిత్రులందరూ కూడా మీ అభివృద్ధి, మీ మంచితనం చూసి మళ్ళీ మీ కాళ్ళ కాడికే వస్తారు. అది కూడా మీ సహాయం కోరుతూ వస్తారు. వారి వల్ల మీరు ఏ విధంగా బాధపడ్డారు అన్నది మీకే తెలుసు కాబట్టి దాన్ని బట్టి మీకు వారికి సహాయం చెయ్యాలా వద్దా, వారిని క్షమించాలా లేదా అన్నది మీ శ్రేయస్సు. మీరు ఎవరినైనా సరే మీకంటే ఎక్కువగా నమ్మడం మీకు ఎప్పటికైనా ప్రమాదమే. ఉద్యోగాన్ని మార్చాలన్న ఆలోచనలో ఉంటారు. వ్యాపారంలో బిజీగా ఉన్న సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఏ రంగంలోనైనా సరే తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఆలోచించి తీసుకున్న నిర్ణయాలే మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ విలువ కల వస్తువులను చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోండి, లేదంటే దొంగిలించబడతాయి. ఆర్థిక పరిస్థితులు సామాన్యంగా సాగుతాయి. ఒప్పుకున్నటువంటి నిర్మాణ పనులు మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి. స్నేహితులతో పర్యటనకు వెళ్లే అవకాశాలున్నాయి. ఈ వ్యక్తిగత విషయాలను ఎవ్వరికీ వెల్లడించకండి. వాటిని వారికి అనుకూలంగా మార్చేసుకుని మీకు వెన్నుపోటు పొడుస్తారు. వర్తమానానికి సంబంధించిన ప్రతి దాని మీద కూడా మీరు పూర్తి దృష్టి శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం కోసం మీరు చాలా గట్టి ప్రయత్నమే చెయ్యాలి. మీ ప్రవర్తనను, మీ మాట తీరును మంచిగా మార్చుకోవడం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రేమ సంబంధాన్ని తీపిగా సౌకర్యవంతంగా ఉంచడానికి మీ ప్రేమైన వారితో ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడడంతో సాధ్యం అవుతుంది. ఈ రాశి వారి పరిహారంలో ఈ రోజు మీ ఇష్టదైవాన్ని దర్శించుకున్న తరువాత ఆకలితో ఉన్న రోడ్డు పక్క వారికి ఒకరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఈ స్థాయిని బట్టి వారి కడుపు నిండడానికి ఆహారం అందించండి. చేయడం వల్ల మీరు కోరుకున్న కోరిక నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.